హాయ్ ఫ్రెండ్స్, మన వీడియోలో ట్రైనింగ్ క్లాసెస్ అవుతున్నాయి కదా. ట్రైనింగ్ క్లాసెస్లో తను ఇంతవరకు అయితే వచ్చింది. అయితే మనం సేమ్ పెట్టికోట్లాగా కట్ చేసిన నిన్న ఒక పెట్టికోట్ అయితే కొంచెం నీట్గా కుట్టలే, ఈరోజు అయితే ఫుల్ నీట్గా వచ్చేసింది చూడండి. హుక్స్ పట్టి, కాజా పట్టి, వీప్ పట్టీలు, ఒక క్రాస్ పట్టి లేకుండా చిన్న బ్లౌజ్ అంటే మనము లంగా మీద కూడా వేసుకోవచ్చు చిన్న పాపలకు. ఇప్పుడు నేను నెక్ ఫోల్డ్ చేసి కుట్టించిన, ఈ నెక్ కూడా ఒక క్లాత్ వేసేది ఉంటుంది, ఆ క్లాత్ వేయలేదు. ఇది ఒకటి ఉంది, క్రాస్ పట్టీలు ఒకటి ఉంది. నువ్వు బ్లౌజ్ కుట్టడానికి అంతే, మీతో వచ్చింది అంత ప్రాసెస్ వచ్చింది. ఇప్పుడు ఏం చేద్దామంటే హ్యాండ్స్ వేయడం, అంటే హ్యాండ్స్ వేపిస్తున్నాను. దేనికైనా యూజ్ అవుతుంది, నువ్వు డ్రెస్సులు కుట్టినా ఫ్రాకులు కుట్టినా హ్యాండ్స్ యూజ్ అవుతుందని హ్యాండ్స్ వేయమని చెప్తున్నాను. మళ్ళీ లోతు తీయలే నీకు వద్దు ఇప్పుడే అని. ఇగో హ్యాండ్స్ మిడిల్ పాయింట్ షోల్డర్ ఉందా, ఇది షోల్డర్ అంటారు, ఫీట్. మన బాడీలో కూడా షోల్డర్ అంటాం కదా, ఇది ఫీట్. ఈ మిడిల్ పాయింట్లో ఈ ఖర్చు కాని పెట్టిన చూడు నేను ఇది ఇలాగా, దీన్ని ఈ పాయింట్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఒకటి వైట్ మార్కర్ పడుతుందా, ఇగో ఈ టెన్షన్ మందం పాదం అంతా ఇట్లా, అంటే మన టెన్షన్ కట్టు కొంచెం క్లాత్ కనబడాలి. ఇట్లా ఇట్లా నువ్వు కుట్టుకుంటూ ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటూ రౌండ్ తిప్పుకుంటూ ఇక్కడ వరకు వేసుకురావాలి. నేను అందాజ కట్ చేసినా ఎక్కువ వచ్చినా పర్వాలేదు. ఇట్లా కుట్టుకుంటూ వచ్చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇటు ఉల్టా తిప్పి ఇక్కడ సైడ్ వేయాలి. నువ్వు ఇక్కడ సైడ్ వెయ్యు, నేను చెప్తా. చూది మీదకే ఉంది కదా, అది మంచిగా సమానం పెట్టుకో, సమానం కరెక్ట్గా ఖర్చు కరెక్ట్ వచ్చేటట్టు. ఇప్పుడు పెట్టు, టెన్షన్ పెట్టేసి నీకు పెట్టడము, సూదిల దారం పోవడము అన్నీ కరెక్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక 3 డేస్ ప్రాక్టీస్ చేస్తే కంపల్సరీ వస్తుంది. ఇప్పుడు స్టిచ్ చేసుకుంటే అట్లా పెట్టద్దు అక్కడ దాకా, అదే తప్పు, ఇక్కడ వరకే పెట్టుకోవాలి. ఎందుకంటే రౌండ్ కదరా ఇది, రౌండ్ అయితే మనకు తిరగదు అక్కడ, అంటే క్లాత్ మిస్ అయిపోతుంది. ఈ క్లాత్ రౌండ్ ప్లేస్లో రౌండ్ ఉండదు, ఇక్కడ దాకానే ఉంది. ఇది కుట్టిన తర్వాత మళ్ళీ అక్కడ రౌండ్ తిప్పుకో. నీకు ఆపుకోవడం కూడా రావాలి, అందుకే బ్రేక్. టెన్షన్ మందం క్లాత్ ఇటు జరుగుతున్నావు కదా, ఇటు ఉండాలి క్లాత్. మళ్ళీ కొంచెం పెట్టు, మళ్ళీ కొంచెం పెట్టి, మళ్ళీ కొంచెం కొంచెం, చాలు చాలు, మళ్ళీ కొంచెం ఇక్కడ వరకు క్లాత్ ఇగో ముందుకు వచ్చేస్తుంది. పైనది ముందుకు రాకుండా చూసుకోవాలి. ఇక్కడ వరకు ఈ క్లాత్ ఇట్లా నీకు టెన్షన్కి ఇంత కనబడుతుండాలి. మన ఎడ్జ్కి వచ్చేస్తుంది. మీకు కొత్తగా కుట్టుకునే వాళ్ళకి క్లాత్ ఎడ్జ్కి వేసేస్తారు అన్నట్టు. ఎడ్జ్కి వస్తుంది చూడు, పాదం బయట కనబడతలేదు క్లాత్, ఎడ్జ్కి వచ్చేస్తుంది అన్నట్టు. అప్పుడు కొంచెం కనిపించాలి, పాదంకు బయటకు కనబడాలి. ఇప్పుడు బెటర్. రౌండ్ అక్కడ సరుకు వేసేసి మొత్తం ఇవి ఇక్కడి వరకు రావాలి కుట్టు. మళ్ళీ రెండు సమానం ఉండాలి.
మీరు కూడా ఇలాగే చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. మీరు ఎంత కరెక్ట్గా బయటకు వెళ్ళిపోయిగా, వెళ్ళిపో వెళ్ళిపో, మొత్తం వెళ్ళిపో, కుట్టేసిన అట్లా.
వెళ్ళిపోను.
ఇప్పుడు కట్ చేసి ఎక్కడ కట్ చేయాలి, ఇక్కడ ఎడ్జ్ కట్ చేయాలి దారం. ఇక్కడ కట్ చేయి. నువ్వు బ్లౌజ్కి దారం అనేది కనబడద్దు, నీట్నెస్ ఉంటుంది. మనం కుట్టిన బ్లౌజ్ కూడా ఇక్కడ దారం ఉంటే మనకు కంఫర్ట్ అన్నట్టు, దారం చూడలే దారం ఊడిపోదు. ఇప్పుడు ఉల్టా తిప్పుకోవాలి, ఈ బ్లౌజ్ని ఇలా తిప్పుకోవాలి. తిప్పుకొని మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటూ ఇప్పుడు నీకు బాడీ మీదకి వస్తే చేతి కిందికి పోతుంది. మళ్ళీ సేమ్ ఇప్పుడు ప్రాసెస్ లాగానే కుట్టుకుంటూ రావాలి. మళ్ళీ టెన్షన్ లేపి మళ్ళీ
ఇక్కడ వరకు కొట్టి మళ్ళీ వెనకాల సరి చేసుకుంటూ రావాలి.
సరి చేసుకుంటూ రావాలి. ఇప్పుడు టెన్షన్ పెట్టు, టెన్షన్ పెట్టు. ఇప్పుడు మళ్ళీ రెండు కలిపి పైన బాడీని అడ్జస్ట్ చేస్తూ ఇక్కడ వరకు కుట్టిన తర్వాత మళ్ళీ అది రౌండ్ చేసుకో.
అర్థమైంది. ఇది వెనకాల.
వెనకాల నుంచి కుట్టు లోపలికి రావాలి. కుట్టు అనేది నువ్వు ఎడ్జుకు ఎడ్జుకు జరుగుతున్నావు, ఇది కిందికి, ఇది సెట్ చేసుకో క్లాత్. నీకు కొంచెం కుట్టేటప్పుడు కుచ్చులాగా క్లాత్ మిస్ అయింది అన్నప్పుడు టెన్షన్ లేపుకొని మళ్ళీ పెట్టుకోవచ్చు. కుట్టు రాకపోతే కొంచెం కుట్టిప్పి వేసుకోవాలి. ఒక్క నిమిషం, కింద క్లాత్ ఎక్కువ వచ్చింది, పైన క్లాత్ తక్కువ వచ్చింది. ఇక్కడ వరకు అయితే కింది క్లాత్ని తీసుకో హ్యాండ్. మమత నీదేంది నెక్స్ట్? డ్రెస్సా? దారం పెట్టుకో, రెడీ. వైట్ ఇస్తా ఉండు ఒక్క నిమిషం. నీకు బాబిన్కి ఉంది కదా, ఈమెకి వేరే కలర్ ఇయ్యి. ఈమెకు అదో దిగుతుంది, అది వస్తలేదు ఆమెకు ఆల్రెడీ. అది ఆమెకు ఉన్నాయట ఇంట్లో. తినక అవును కరెక్టే. శ్రావణ్కి అమ్మ దారం అయిపోయింది. ఇగో దారం ఇక్కడ నుంచే రావట్లేదు, అందుకే అది అయిపోయింది. దారం పెట్టుకొని ఈ హ్యాండ్ వేసి నెక్స్ట్ హ్యాండ్ కూడా వెయ్యు. మళ్ళీ ఇగో ఇదిగోండి చూడమ్మా, ఇక్కడ ఇక్కడ గ్యాప్ రావద్దు. మనం ఇది వేసేటప్పుడు మనం ఈ ప్లేస్లో పడిందా చూసుకోవాలి.
ఓకే.
ఇవన్నీ చిన్న చిన్న మిస్టేక్లు నీకు కుడుతుంటే తెలిసిపోతాయి. ఇట్లా వేయడం వల్ల ఏమవుతుంది, ఇక మనం ఇది చేతి ఇక్కడ పెట్టినాం, ఇక్కడ చేతి ఇక్కడ పెట్టినట్టు వస్తుంది అన్నట్టు. క్లాతులు మిస్ అయినా ఎక్కువ తక్కువ అయినా కుచ్చు కుచ్చు బుగ్గ బుగ్గ వస్తుంది అంటారు కదా. ఇక్కడ ఎంత రౌండ్ వచ్చింది, ఇక్కడ ఎట్లా వస్తుంది, కొంచెం అట్లా వంకర అటు ఇటు వస్తే ఇట్లా వస్తుంది. చేతులు వేయడం కూడా ఒక 2-3 బ్లౌజులకు వేస్తే నీకు అప్పుడు ప్రాక్టీస్ అవుతుంది. అందుకే ఫస్ట్ నుంచే టిప్స్ చెప్తుంటాను ఇక నేను. సెకండ్ హ్యాండ్ కూడా ఇలాగే వేయండి. మీరు కూడా ఈ చిన్న వీడియో చూసి నేర్చుకోండి. రోజు ఒక పాయింట్ విధంగా నేర్చుకుంటే మీకు క్లారిటీ ఉంటుంది. కానీ కంపల్సరీ ప్రాక్టీస్ చేయాలమ్మా ఇంటి దగ్గర కొంచెం అన్నా. నువ్వు కూడా ఈ దారం కిందికి చుట్టుకోవడానికి ఉపయోగించుకో.
హ్మ్.
మిషన్ తొందరగా తీసుకో.
ఇక టైం ఉండదు నీకు, టైం కావాలి.
నైట్
ఒక్క
స్టడీ చేసుకుంటారు అన్నట్టు. మిషన్ లేదు
నేను వచ్చేసరికి టైం అవుతుంది.
ఇది నేను ఇట్లాంటిది ఇంకొకటి నీకు ఇంటికి కట్ చేసి ఇచ్చిన అనుకో, నేను లేకుండా నువ్వు ఎట్లా కుట్టినావో తెలిసిపోతుంది
సరే.
కదా, అర్థమవుతుంది.
ఆంటీది ఇట్లా బాబిన్ ఏమైంది అది లేదు.
ఓకే, అట్లయితే కొంచెం నీకు ఇది వచ్చేసింది అనుకో, నేను నెక్స్ట్ ఇది చెప్పా నీకు, ఇక నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోతా.
ఒకటే వచ్చింది.
మా గల్లీలో ఒక ఆంటీ ఉంటుంది, స్టిచ్చింగ్ చేసే ఆంటీ.
నేను కట్ చేసి ఇవ్వన్నా ఈరోజు ఆ పింక్ నువ్వు తెచ్చుకున్న క్లాత్ చిన్నది ఇదే మాదిరిగా చూసుకుంటా కుట్టేస్తావా?
ఆ, ఆ.
హ్యాండ్స్ విప్పట్టి ఉక్స్ పట్టి అన్ని కట్ చేసి ఇస్తా. ఓకే, హ్యాండ్ వేసే పూర్తి చేసి, అదే ఇది హ్యాండ్స్ పూర్తి చేసేసి.
ఇది ఇప్పి ఇక్కడ నుంచి కుట్టానా లేకపోతే?
లేదు, రెండో కుట్టేస్తాం ఎట్లాగో, ఇక్కడ నుంచి వేస్తారా?
ఓకే, నెక్స్ట్ కుట్టు దీనికి టుగెదర్ వేయాలా?
ఇగో ఇది ఉందా, ఇక్కడ నుంచి వేసుకుంటూ పో. ఇప్పుడే ఇప్పకున్నా సరే, అది ఎడ్జుకి వచ్చింది కదా, ఇప్పకున్నా సరే లోపలికి కాస్త తిప్పమంటుంటుంది.
ఓకే.
ఎడ్జుకే వచ్చింది కాబట్టి ఇప్పనవసరం లేదు, దాని పక్క నుంచే కుట్టేసుకుంటూ పో. ఇదిగోండి ఫ్రెండ్స్, షాప్లో క్లాసెస్ అవుతున్నాయి కదా, క్లాసెస్ అయ్యి వాళ్ళు నేర్చుకునే వాళ్ళు కుడుతున్నారు. మీరు కూడా ఇలాగే ట్రైనింగ్ క్లాసెస్ చూస్తూ చివరి వరకు చూసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే మాకు కామెంట్ చేస్తే తెలుస్తుంది. మీకు ఏదైనా అర్థం కానుంటే నేను మళ్ళీ మళ్ళీ కూడా చూపిస్తాను. ఇంకా హెమ్మింగ్ పని కూడా ఉంది, మిషన్ ఎలాగా చేయాలి స్టార్ట్ చేయాలని కూడా చూపించాను. మీకు అర్థం కాకపోతే మళ్ళీ అడగండి, మేము డీటెయిల్గా చూపిస్తాము. Okay, bye friends.